ఇప్పుడు రెండు గంటలలో ఆ డబ్బా అక్కడ నుంచి తీయాల్సిందే. లేదు అంటే నేను ఈ ఫ్రెండ్ షాప్ మీ షాప్ ముందు నుంచి కారు తీయా. నా కారు ముట్టుకునే ధైర్యం ఎవరికన్నా ఉందా? రండి, నన్ను కారు తీయా. కారు తీయాలంటే డబ్బా మాత్రం తీయాల్సిందే. ఈ డబ్బా గత ఆరు నెలల నుంచి చాలా మంచిగా చెప్పినాము తీసేసుకోండి అని చెప్పి. శివరాం రెడ్డి స్వీట్స్ వాళ్ళది ఏదో కాంట్రవర్సీలో ఈ డబ్బా ఇక్కడ పెట్టిండ్రు. ఇక చెప్తే మంచితనం గింటలేరు కాబట్టి ఇవాళ క్రేన్ తెప్పించి మరీ తీపిస్తున్నాము. ఇట్లనే డివిజన్ లో ఎవ ఏవైనా సరే ఇట్లా ఇబ్బందిగా ఉంటే మాత్రం దౌర్జన్యమైనా సరే కానీ ఇలా తీయించడం మాత్రం ఖాయం. నెలల నుంచి గవర్నమెంట్ తరఫున జిహెచ్ఎంసీ తరఫున మేము ఫాలో అప్ చేస్తున్నాము, పోలీస్ ఫాలో అప్ చేస్తుంది. కానీ పెద్ద పెద్ద బడా బాబులు, కాంగ్రెస్ బడా బాబులు ఫోన్లు చేసి ఆ డబ్బా ఎలా తీస్తారు అని అడుగుతున్నారంట. అంటే కేవలం హైడ్రా బుల్డోజర్ పేద ప్రజల ఇల్లు కూలగొట్టడానికి. ఇలా బడా బాబులు ఏదన్నా తప్పులు చేస్తే మాత్రం ఎలాంటి రెస్పాన్స్ లేకపోతే అలా. ఇంకా పోతది, ఇంకా పోతది, చాలు చాలు చాలు. వైఎస్ సరూర్ నగర్ డివిజన్ లో ఎవరైనా సరే ప్రజలకు ఇబ్బంది పెట్టాలి అనుకుంటే ఇలాగే జరుగుతది. ఇప్పుడు ఈ డబ్బా తీసుకొని వచ్చినాము ఆడి నుంచి, హూడా కాలనీ దగ్గర నుంచి తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్, వార్డ్ ఆఫీస్ పక్కన పెడుతున్నాము. ఎవరైనా సరే ప్రజలకు ఇబ్బంది పెట్టకండి. రోడ్లు ఎన్క్రోచ్ చేసి మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే మాత్రం ఊరుకునేది లేదు. ఇక ఇలానే జరుగుతుంది.